ఓపెన్స్ మనకి వెళ్ళి క్లోజ్ ఇటు పక్క పెట్టాలి ఫ్రంట్ పార్ట్కు. బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ భాగం కట్ చేసుకోవాలి. క్రాస్ ఇది ఇట్లా క్రాస్ పెట్టాలి. ఇది క్రాస్ పెడితే క్రాస్ కటింగ్, ఇట్లా చక్కగా పెడితే మామూలు కటింగ్. మనం ఇప్పుడు క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇది క్రాస్గా ఇట్లా పెట్టుకోవాలి. ఇది ఇట్లా క్రాస్ మొత్తం నీట్గా ఇట్లా సెట్ చేసుకొని ఇప్పుడు ఇది హోల్డ్ చేయాలి. ఇది ఎంత హోల్డ్ చేయాలనేది మనం ఆల్ది బ్లౌజ్ ఉంది కదా, దాన్ని బట్టి చూసుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఈ సంఖ భాగం నుంచి సంఖ భాగం వరకు మనం కొలుచుకోవాలి. మనం ఈ క్రాస్ బిల్డుల వరకు మాత్రమే కొలుచుకోవాలి, ఇంత ఫుల్ మాత్రం కొలుచుకోకూడదు. ఇక్కడ నుంచి ఈడికి ఎంత ఉంది, ఏడు ఉంది మొత్తం కుట్లతో సహా. మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకి ఏడు ఏడు వరకు మార్కింగ్ వేసుకొని ఏడికి ఇది హోల్డ్ చేయాలి. ఇట్లా హోల్డింగ్ చేయాలి. ఓకే, తర్వాత ఇది యాజ్ టు ఎట్టుందో అట్లా మొత్తం చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. చుట్టూ అయిపోయింది కదా. ఇక్కడ ముందు భాగం ఒక్కటి మనం పెట్టు గీసుకోవాలి. ముందు భాగం వచ్చేసి ఆరు వచ్చింది, మనం వచ్చేసి ఐదున్నర పెట్టు. ఇక్కడ నుంచి ఇటు దాకా ఇది చూసుకోవచ్చు మనం. ఆల్తీ మనకు అర్థం కాకపోతే ఆల్తీని చూసుకుందాం. ఇక్కడ నుంచి ఏడు దాకా క్రాస్ బిల్డుల వరకు నాలుగు ఉంది. అంటే అన్ని కుట్లలోకి దానిలోకి పట్టుకుంటే నాలుగు వచ్చింది, కానీ ఇక్కడ నుంచి చూసుకుందాం మూడున్నర వస్తుంది.
ఇదిగో మూడున్నర వస్తుంది, కొంచెం అటు ఇటు. ఇక్కడ మనం వచ్చేసి నాలుగున్నర పెట్టుకోవాలి టక్స్లకి అందుకు అంతా నాలుగున్నర నాలుగున్నర పెట్టుకున్నాను. నాలుగున్నరకి ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు ఫ్రంట్ టక్స్లకి నీట్ అంటే లావు ఉన్న వారికి, ఇది చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి మనము ఈ గీతం దాటి కొద్దిగా బయటికి రావాలి. టెస్ట్ తక్కువ తక్కువ ఉందనుకో, అంటే మామూలుగా సన్నగా ఉంటారు కదా, వాళ్ళకి మాత్రము మనం లోపలికి ఇట్లా గీసుకోవాలి. ఇప్పుడు ఇది నార్మల్ నార్మల్గా ఉంది, ఆమెకి నార్మల్గా ఉంది. నార్మల్గా ఉన్నప్పుడు మనము ఇట్లా గీసుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు టెస్ట్ లేని వాళ్ళకైతే మనం ఇక్కడ నుంచి ఇట్లా పైకి ఇట్లా ఈ గీతకి ఇట్లా ఇట్లా గీసుకోవాలి. ఇంకా ఎక్కువ ఉంది వాళ్ళకి అని అని అనుకున్న వాళ్ళకైతే మనం ఇట్లా కొద్దిగా ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ ఇట్లా ఇట్లా కిందికి ఇట్లా రావాలి. ఇది ఫ్రంట్ భాగం. దీన్ని బట్టి మనకి ఇట్లా బుగ్గ మాత్రం బాగా వస్తుంది అనమాట. టెస్ట్ ఇక్కడ ఇక్కట్లనే సరిపోయేటట్లు ఉంటుంది అనమాట. ఎక్కడికి కిందికి లేకుండా కరెక్ట్ దీంట్లోనే కూర్చునేటట్టు ఉంటుంది. మనం దీని దీని ద్వారానే మనకి కరెక్ట్గా వచ్చేది. మనము ఎట్లా అంటే అట్లా గీసుకున్న ఎడల టెస్ట్ టైట్ కావడము, పట్టకపోవడము అట్లాంటివి ఇక్కడ నుంచి వస్తాయి అనమాట. ఈ టిప్స్ తెలిస్తే ఖచ్చితంగా ఫ్రంట్ భాగం బాగా కూర్చుంటుంది.
ఇలా మామూలుగా మనం చూపిస్తారు రౌండ్ మామూలుగా మనం చేస్తుంటే మీటింగ్స్ కదా.
ఏడనా అదే ఇట్లా రౌండ్ గీసుకున్నాను. ఇంకేంది, ఇంకేమైనా డౌట్లు ఉంటే అడుగు, గట్టిగానే అడుగు, అంతే కదా.
అక్క ఇక్కడ కిందికి పోకుండా ఎంతసేపు ఉన్నా ఇక్కడనేనా?
ఇక్కడనే దిగాలి, ఇక్కడికి మాత్రం కిందికి, ఇది కిందికి వచ్చి ఇట్లా కిందికి దిగకూడదు, మళ్ళీ ఇది పెద్దగా అయిపోతుంది అనమాట. ఇది పైకి ఇది ఎంత ఉందో అంతే రావాలా, ఇక్కడ మాత్రమే కిందికి రావాలా, ఇక్కడ మాత్రం రాకూడదు.
దాంట్లో కలపాలి, గిట్ల కలపాల కలపాలి.
గీతలకే ఈ గీతలకే కలుపుకోవాలా అంతే తప్ప ఎప్పటికే కానీ ఇట్లా వచ్చి దీంట్లోకి రాకూడదు. చాలా మంది అదే పొరపాటు చేస్తారు, దీనింటికి ఇట్లనే ఇట్లా గీసేస్తారు. కరెక్ట్ అట్లా గీయకూడదు, ఇట్లా నుంచి ఇట్లా కిందికి వచ్చి దీంట్లోకే రావాలా. అట్లా వస్తేనే ఇది మీకు బఫ్ బాగా లేస్తుంది. ఇట్లా బఫ్ బాగా లేసి టెస్ట్ అనేది అందులోనే ఉంటుంది, నీట్గా కూర్చుంటుంది, లేకపోతే జారిపోతుంది.
కూర్చో.
అంతే. మీకు అర్థమైతే చాలు,
అర్థమైంది.
అర్థమైతే చాలు. ఇది సింగిల్ జాకెట్ కాబట్టి మనం మెడ కొంచెం చూసుకొని పెట్టాలి. అది ఆరు వచ్చింది దీనికి. ఇది సింగిల్ జాకెట్ కాబట్టి జారిపోతుంది, అందుకే ఇది తక్కువ తీసుకోవాలి మనం ఎప్పటికైనా. అని సింగిల్ లైన్ లైనింగ్ జాకెట్ అయితే కూర్చుంటుంది, సాగదు.
లైనింగ్ జాకెట్ అయితే
ఇది సింగిల్ జాకెట్ అయితే సాగుతుంది, సాగుతుంది కాబట్టి మెడ తక్కువ తీసుకోవాలి ఫ్రంట్కు.
తాగుతుంది.
అక్క, అది అవి కూడా కొంచెం చెప్పాక బోట్ నెక్ అవి బోట్ నెక్ అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయక దీన్ని అక్కడ.
దానికి బోట్ నెక్ ఇప్పుడు నా అది ఉంది, కట్ చేసా చెప్తా.
ఎక్స్ప్లెయిన్ చేసా. మేము ఇంటికాడ కట్ చేసి చూస్తాం, ట్రై చేస్తాం.